వేసవి వచ్చిందంటే చాలు అందరి దృష్టి మామిడి పళ్ళపైనే ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే లభించే ఈ తీయని ఫలాలను తినేందుకు అందరూ ఆసక్తి చూపుతారు. మామిడి పండ్లు తీయని రుచితో పాటు అనేక రకాల పోషకాలను మనకు అందిస్తాయి. అందుకే మామిడిని ఫలాల్లో రారాజుగా చెబుతారు. అందులో ఏ, బి, సి, కే అనే విటమిన్లు కూడా ఉంటాయట. మామిడిలో ఎక్కువ శాతం నీరు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో బంగినపల్లి, తోతాపురి, సువర్ణరేఖ, నీలం, కలెక్టర్ మామిడికాయల రకాలకు మార్కెట్లో డిమాండ్ భారీగా ఉందట. ఎక్కువ మంది ఇష్టంగా తినే రకం మాత్రం బంగినపల్లి. మన దేశంలో వందకు పైగా మామిడి పండ్ల రకాలు ఉన్నాయట. ఈ సీజన్లో దొరికే మామిడి పండ్ల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మామిడి పండ్లు తినడం వల్ల నోటిలోని హానికర బ్యాక్టీరియా నశిస్తుందట. దాంతో పంటి నొప్పి, చిగుళ్ళ సమస్యలు దూరం అవుతాయి. దంతాలు కూడా శుభ్రపడతాయట. పంటిపై ఎనామిల్ కూడా దృఢంగా మారుతుందట. మామిడి పండు అజీర్ణం, అరుగుదల సరిగా లేకపోవడం లాంటి జీర్ణ సంబంధ సమస్యలను కూడా తగ్గిస్తుందట. మామిడి పండ్లలో ఐరన్ సమృద్ధిగా లభిస్తుందట. అందువల్ల రక్తహీనత సమస్యతో బాధపడేవారు మామిడి పండ్లను తీసుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని కూడా పొందవచ్చు. మామిడి పండులో బిటా కెరోటిన్ అనే పదార్థం సమృద్ధిగా ఉంటుంది. ఇది మన శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచి శరీరాన్ని బలోపేతం చేస్తుంది. మామిడిలో పొటాషియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయట. ఇవి అధిక రక్తపోటును తగ్గించడానికి సహాయపడతాయట. అందుకే ఈ పండ్లను హై బీపీ ఉన్నవారు తినవచ్చు. ఇవి బీపీని కంట్రోల్ కూడా చేస్తాయట. వీటికి కొలెస్ట్రాల్ను తగ్గించే గుణం కూడా ఉంటుందట. ఇందులో ఉండే పొటాషియం బీపీని నియంత్రిస్తుంది. మయోకార్డియల్ డ్యామేజ్, గుండెపోటు రాకుండా కాపాడుతుందట. క్యాన్సర్ కణాలను వ్యతిరేకంగా పోరాడే గుణం మామిడి పండులో ఉంది. ఎముకలు, చర్మం, కాలేయం, కంటి ఆరోగ్యానికి మామిడి ఎంతో మేలు చేస్తుందట. మధుమేహం రాకుండా మామిడి కాపాడుతుంది. కానీ షుగర్ పేషెంట్స్ మామిడి పండును తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయట. మామిడి పండ్లను ఎక్కువగా తింటే వేడి కూడా చేస్తుంది. కొందరిలో అలర్జీ కలిగించే అవకాశం కూడా ఉంటుంది.